హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చైనీస్ వాళ్ళ డిమార్ట్ చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది కొరియన్ వాళ్ళది డిమార్ట్ ఫ్రెండ్స్. ఇందులో మనకు గ్రోసరీ సామాన్ అనేటివి అంతా ఉంటుంది. అలాగే పైన వచ్చేసి కూడా రెస్టారెంట్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇందులో వాళ్ళ చైనీస్ ఫుడ్ దొరుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, గ్రోసరీలో మనకు దొరికే అన్ని సామాన్లు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. అన్ని కూల్ డ్రింక్స్, కేక్ బండ్లు, అలాగే వచ్చేసి మనకు బటరు, మిల్క్, అన్ని కూల్ డ్రింక్స్ అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఎన్నో రకాల కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఏమంటే వీటిలో కాస్ట్ మాత్రం చాలా విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మన కిట్ కాట్ 10 రూపాయలు దొరికితే ఇక్కడ వచ్చేసి ఒక్కో కిట్ కాట్ వచ్చేసి 50 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. రేట్లు మాత్రం చాలా భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో ప్రోడక్ట్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. మీరు ఎవరైనా వీటిని విజిట్ చేయాలనుకుంటే మనకు అనంతపూర్ దగ్గరలో పెనుగొండ స్వామి దర్గా ఉంది. అక్కడికి వచ్చిన తర్వాత ఒకటి వైశాలి రెస్టారెంట్ ఉంది ఫ్రెండ్స్. దాని పక్కలే ఈ కొరియన్ డీమార్ట్ ఉంది ఫ్రెండ్స్. అందులోనే ఉన్నాయి ఈ సామాన్లన్నీ. డిమార్ట్లో చాలా రకాల సామాన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చిన్నపిల్లలకు ఆడుకోవడానికి కార్లు కూడా ఉన్నాయి. అలాగే వచ్చేసి ఇవి చాక్లెట్లు ఫ్రెండ్స్ అన్నీ మనకు. అలాగే వచ్చేసి మనం ఇంట్లో వాడుకునే రేషన్ కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే గోధుమ పిండి, ఇంకా రకరకాల వస్తువులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలకు కూడా చాక్లెట్లు ఉన్నాయి ఇందులో. చూడండి, లోటో చాకపై బిస్కెట్లు కూడా ఉన్నాయి. అలాగే వచ్చేసి హిమాలయ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అలా అవే కాక ఇంకా మనం బ్రష్ చేసుకునే టూత్పేస్ట్లు, అలాగే వచ్చేసి బటర్లు, చీజులు, ఇంకా మనం మసాలాలు చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏమంటే వీటి పేర్లు మాత్రం తెలియడం లేదు, ఎందుకంటే మన ఇండియా ప్రోడక్ట్ కాదు కాబట్టి. అలాగే వచ్చేసి ఆలివ్ ఆయిల్ మనం వాడుతూనే ఉంటాము. ఇంకా వివిధ రకాల ఆయిల్స్ ఉన్నాయి, కానీ వాటి పేర్లు అయితే తెలియడం లేదు, వాళ్ళకు కూడా అర్థం కావడం లేదు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరెన్నో వీడియో.